మీడియా సోదరులకు నమస్కారం. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారు డెబ్బై రెండు గంటల దీక్ష చేస్తున్నా అని చెప్పేసి ఆమె ఒక దొంగ దీక్ష చేస్తున్నారని చెప్పడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. ఎన్నడూ బీసీలను బీసీలను హక్కున చేర్చుకున్నటువంటి కవిత గారు, బీసీల మీద ఎంతో ప్రేమ ఉన్నట్టుగా ఒలకబోస్తున్నటువంటి కవిత గారి యొక్క కపట దీక్షకు ఇవాళ నిదర్శనమే ఈ డెబ్బై రెండు గంటలను చెప్పాల్సిన అవసరం. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నిజంగానే కవిత గారికి ప్రేమ ఉంటే ఆమె వాళ్ళ ఒక స్టేట్మెంట్ చేశారు. ఏమని? బీసీ ఈ దీక్ష రాజకీయ దీక్ష కాదు, బీసీల ఆత్మగౌరవ దీక్ష అని. నిజంగానే బీసీలంటే బీసీల పట్ల ఆత్మగౌరవం ఉందని మీరు అనుకున్నట్లయితే, మరి మీ నాయన గడిలో పది సంవత్సరాలు బర్లు గొర్రెల పేరుతోటి మా ఆత్మగౌరవాన్ని గడీల తాకట్టు పెట్టినాడు. నీవు కానీ నీ జాగృతి గాని ఎక్కడున్నదో ఈ తెలంగాణ సమాజానికి, బహుజన సమాజానికి సమాధానం చెప్పాలని చెప్పేసి కవిత గారిని నేను డిమాండ్ చేస్తున్నాను. ఇవాళ ఆనాడు అధికారం ఉన్న నాడు గుర్తురాని ఆత్మగౌరవం నీకు పదవి కోల్పోగానే నీ రాజకీయ అస్తిత్వం కోసం ఇవాళ మా ఆత్మగౌరవం పేరుతోటి మమ్మల్ని ఈ దీక్ష పేరుతో మా బీసీ బిడ్డలను, బహుజనులను నయవంచన చేస్తున్నామని చెప్పదలుచుకున్న కవిత గారికి, నిజంగా మీకు మీరు ఒక ప్రజాప్రతినిధి కదా, ఒక ప్రజాప్రతినిధికి ఎంపీగా పనిచేసినటువంటి మీకు టెక్నికల్ గా దీక్ష ఎక్కడ చెయ్యాలో తెలియలేనంత సోయిలో నువ్వు ఉన్నావని అడుగుతున్నాను నేను. ఇవాళ పుండు ఎక్కడైతే అక్కడ మందు పెడతాం, కానీ ఇవాళ బీసీ బిల్లు పూర్తిగా మా చిత్తశుద్ధిని నలభై రెండు శాతాన్ని రాహుల్ గాంధీ గారి యొక్క కలను రేవంత్ రెడ్డి గారు సాకారం చేస్తూ పూర్తి కసరత్తు ఈ రాష్ట్రం నుంచి చేసి కేంద్రంలో పెడితే, ఇవాళ టెక్నికల్ గా మీరు దీక్ష చేయాల్సింది ఢిల్లీలో మోదీ ఇలాకాలో. అది వదిలేసి మీరు ఈ రాష్ట్రంలో ఈ గల్లీలో మీరు దీక్ష చేస్తున్నారంటే మీ చిత్తశుద్ధి ఏందో ఈ సమాజానికి అర్థమైపోయిందని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. అందుకనే కపట ప్రేమను కపట ప్రేమను పదే పదే మీ యొక్క మాట రూపకంగా, చేత రూపకంగా ఈ సమాజం ముందు తేలిపోయింది, నలుగురి ముందు అబాసు పాలవుతున్నారని కవిత గారికి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. అందుకే ఆడోడు ఈడోడు మోపైనట్టుగా సంబంధం లేనటువంటి బీజేపీ, బీఆర్ఎస్ ఎన్నడూ కూడా బీసీల గురించి మాట్లాడినటువంటి వాళ్ళు, చివరికి నీ జాగృతి సంస్థ కూడా ఇవాళ మీరు కూడా ఇవాళ మా పట్ల ప్రేమ ఉందని మీరు మాట్లాడుతున్నారు. నిన్న బీజేపీ అయినా దీక్ష చేసిండు, ఎందుకు చేసిండో తెలియదు నిజంగా.
దమ్ముంటే నువ్వు దీక్ష చేయాల్సింది ఎక్కడ? నరేంద్ర మోదీ దగ్గర చేయి, రాష్ట్రపతి అపాయింట్మెంట్ కోరు. మేము కేంద్రంలో అధికారంలో ఉన్నాం కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వ నాయకులని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరినీ అఖిలపక్షంతో తీసుకుపోతామని ఇన్విటేషన్ చేస్తే బీసీల పట్ల నీ చిత్తశుద్ధి తేలిపోయి ఉండేది బీజేపీ. కానీ బీజేపీ ఆ పని చెయ్యకుండా ఈడ దొంగ దీక్ష చేసినప్పుడే మీ యొక్క కపట ప్రేమ ఏందో ఈ సమాజానికి అర్థమైపోయింది. అందుకని బీజేపీ ఎప్పుడూ కూడా తన ద్వంద్వ వైఖరిని ప్రదర్శిస్తుందని చెప్పాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు కవిత కూడా బీజేపీ బాటలోనే కవిత గారు నడుస్తున్నారని చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఏది ఏమైనప్పటికీ కూడా రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట నిలబెట్టుకునే దానిలో భాగంగా మేము ఢిల్లీ బాట పట్టినాం. మేము ఢిల్లీ బాట పడుతున్నామని అనౌన్స్ చేసిన దానికి వెంటనే మీరు ఒక రోజు ముందుగా దీక్ష అని చెప్పినప్పుడే అర్థమైపోయింది. ఇవాళ మా పిసిసి ప్రెసిడెంట్ మహేష్ అన్న ఆధ్వర్యంలో ఢిల్లీకి రైలు రైలు ద్వారా వెళ్లారు. ఢిల్లీకి వెళ్ళి ఎల్లుండి మేము కూర్చున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఆ దీక్షకు అటెండ్ కాబోతున్నారు. కాబట్టి మా యొక్క చిత్తశుద్ధి కేంద్రం పైన ఒత్తిడి తెస్తాం. ఆర్డినెన్స్ చేస్తారా, ఆర్డినెన్స్ పాస్ చేస్తారా, లేదంటే బిల్లును అమెండ్మెంట్.